నా తర్వాత అన్నపూర్ణాదేవి ఉపాసకురాలు అవని కాబట్టి అవని నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నా అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, అదెలా కుదురుతుందమ్మా, ఇందులో అవని పెద్దరికం ఏంటి అని చెప్పి కృష్ణబాబు అడుగుతుంటే, అవునత్తయ్య మీరు డెసిషన్ తీసుకోండి, అవని తీసుకోవడానికి వీల్లేదు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. మీరంతా కాసేపు ఆగండి, అవని నిర్ణయం ఏంటో వేద తెలుసుకోవాలనుకుంటుంది, అవని గౌరవిద్దాం అందరం అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. అవని బాగా ఆలోచించుకో, నీకు వేటిపైన వ్యామోహం లేదని అందరూ అనుకుంటున్నారు, కరెక్ట్ డెసిషన్ తీసుకుని కరెక్ట్ నిర్ణయం అత్తకు చెప్పు అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. చా అటు తిరిగి ఇటు తిరిగి బాలు అవని కోర్టులకే వెళ్ళింది, ఇక అవని ముక్కు పుడక ఇచ్చినట్టే అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అవని కాసేపు ఆలోచించి ముక్కు పుడకను నిహారికకు ఇచ్చేద్దాం అత్తయ్య అని చెప్పి అవని అంటూ ఉంటుంది. కృష్ణబాబు ఒక్కసారిగా షాక్ అవుతాడు. అవని ఏంటి ఇలాంటి నిర్ణయం తీసుకుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అవని నువ్వేనా ఇలా మాట్లాడుతుంది అని చెప్పి శ్రీకర్ అడుగుతుంటాడు. అత్త సం సంతానం ఎప్పుడు కలుగుతుందో తెలియదు, సంతానం కోసం ముక్కు పుడకను అడ్డు పెట్టుకుని ఈ ఇంట్లో గొడవలు జరగడం నాకు ఇష్టం లేదు, అందుకే నిహారికకు ముక్కు పుడక ఇచ్చేద్దాం అని చెప్పి అవని అంటూ ఉంటే, నువ్వు కరెక్ట్ డెసిషన్ తీసుకున్నావు అవని అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న లావణ్య వామిటింగ్స్ చేసుకుందాం, కడుపు వచ్చినట్టు యాక్ట్ చే యాక్టింగ్ చేద్దాం, పిల్లల్ని దత్తత తీసుకుందాం అని చెప్పి రాధా నేను ఎన్నో ప్లాన్లు వేసుకున్నాం, అవన్నీ కూడా ఈ ఒక్క డెసిషన్తో స్పాయిల్ అయిపోతున్నాయి అని చెప్పి లావణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. నిహారిక ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు, ఇప్పుడు నువ్వు సంతోషమే కదా, వెళ్ళి పూజా మందిరంలో ఉన్న ముక్కు పుడకను తీసుకొచ్చుకో అని చెప్పి అవని చెప్పడంతో ఇక నిహారిక కృష్ణబాబు ఒక్కసారిగా షాక్ అవుతారు. ముక్కు పుడకను ఇస్తానని ఇలా ఇరికించావా అవని అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా నిహారిక అలా ఉన్నావు, నువ్వు కోరుకుందే జరుగుతుంది కదా, అవని ముక్కు పుడకను ఇవ్వడానికి ఎంత గౌరవ చేస్తుందో అనుకున్నాము, కానీ వెళ్ళి ముక్కు పుడక తెచ్చుకో అని చెప్పి ఊరి జనం అంటూ ఉంటే, ఆ గదిలోకి వెళ్తే నేను మంటల్లో కాలిపోతానని మీకు తెలియదు అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటుంది. అత్త నిహారిక ముక్కు పుడక తెచ్చుకోవడం ఏంటి, నువ్వో పూజా మందిరానికి వెళ్ళి తీసుకొచ్చివు అని చెప్పి సుజాత అంటూ ఉంటే, అదేంటమ్మా నిహారిక తీసుకొచ్చుకుంటే నేను నిహారికకు ముక్కు పుడక ధరిస్తాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. వెళ్ళమ్మా ఇక వెళ్ళు అని చెప్పి వేదవతి అంటూ ఉంటే ఇక నిహారిక చేసేదేమీ లేక పూజా మందిరం దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇక నిహారిక టెన్షన్ పడుతూ పూజా మందిరం దగ్గరకు వెళ్ళి పక్కనే ఉన్న వేప మండలు తీసుకుని అమ్మవారు పూనినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇక నిహారిక చేస్తున్న సౌండ్కు అందరూ కూడా పూజా మందిరం దగ్గరకు వస్తారు. నిహారికను చూస్తే అమ్మవారు పూనినట్టుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. నేను అన్నపూర్ణాదేవిని, నా ఉపాసకురాలైన వేదవతి చెప్పిన మాటను అందరూ కూడా వినండి, ఎవరు కూడా వేదవతి మాటను ధిక్కరించకండి. సంతానం ఎవరైతే ఘట్టమనేని వంశానికి ఇస్తారో వాళ్ళే ముక్కు పుడకను సొంతం చేసుకోవాలి, అంతేకాని వేదవతిని ఇబ్బంది పెట్టాలని చూస్తే ఊరుకోను అని చెప్పి అమ్మవారి పూనిన నిహారిక చెప్తూ ఉంటుంది. ఘట్టమనేని వంశానికి ఎవరైతే వారసులను ఇస్తారో వాళ్ళకే ముక్కు పుడక దక్కాలి అని చెప్పి నిహారిక అమ్మవారి పూనినట్టు చెప్తూ ఉంటుంది. అందరు కూడా షాక్ అవుతారు. ఇదే కరెక్ట్, this is correct అని చెప్పి నిహారిక ఫ్లోలో అనేస్తూ ఉంటుంది. ఒసేయ్ బుజ్జి, ఏంటి పోలో ఇంగ్లీష్ మాట్లాడేస్తున్నావు అని చెప్పి కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు. అమ్మ అన్నపూర్ణేశ్వరి తల్లి, నీ కాళ్ళ మీద పడతాను, నీకు మేకప్ మేకలు కోస్తాను, కోళ్ళు కోస్తాను, అంతేకాని నీ డిసిషన్ మార్చుకో అని చెప్పి నిహారిక కాళ్ళ మీద పడి కృష్ణబాబు అంటూ ఉంటే, పోరా మూర్ఖుడా అని చెప్పి నిహారిక అంటుంది. ఒరే ఆగరా ఆగరా, మన ఇంట్లో ఉంది అన్నపూర్ణేశ్వరిరా, పోలేరమ్మ కాదు, మేకలను కోస్తాను కోళ్లను కోస్తాను అంటున్నావు అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటే ఇక కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటాడు. నిహారిక, నీ స్వార్థంతో నువ్వు ముక్కు పుడకను సొంతం చేసుకోవాలంటే అమ్మవారు ఊరుకోదు. వేదవతి కొడుకు కోరుకున్న విధంగా ఘట్టమనేని వంశానికి సంతానాన్ని ఇచ్చిన తర్వాతే నువ్వు ముక్కు పుడకను సొంతం చేసుకోవాలి అని చెప్పి నిహారిక అమ్మవారి అవతారంలో చెప్తూ ఉంటుంది. పక్కనే ఉన్న శ్రీకర్, ఇదేంటి ఇంటి పేరుతో సహా అమ్మవారు చెప్తుంది, ఇంగ్లీష్ మాట్లాడుతుంది, ఇదేంటి అవని నాకే నాకేం అర్థం కావటం లేదని శ్రీకర్ అంటుంటాడు. నిజంగా అమ్మవారు నిహారికే పూని నిహారిక గురించి చెప్తుందా బావ, ఇదంతా ఈ నిహారిక పూజా మందిరంలోకి వెళ్లాల్సి వస్తుందని యాక్టింగ్ చేస్తుంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక నిహారిక కాసేపటికి కళ్ళు తిరిగి పడిపోతుంది. వచ్చిన ముత్తైదులంతా కూడా అమ్మవారు నిహారికను వదిలేసింది. మొహం మీద కొన్ని నీళ్లు చల్లండి అని చెప్తూ ఉంటే కృష్ణబాబు వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి నిహారిక మొహం మీద చల్లుతూ ఉంటాడు. నాకేమైంది అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే నేను చెప్తాను కదా అని చెప్పి అవని పక్కకి తీసుకెళ్తుంది. ఇది జరిగింది, ఇప్పుడు చెప్పు, ముక్కు పుడక నీకు కావాలా అని చెప్పి అవని అడుగుతుంటుంది. వేదవతి అత్తయ్య నిర్ణయానికి మనం అందరం కూడా అడ్డుపడ్డామని అమ్మవారు అలా ఒంటి మీదకు వచ్చి మనందరినీ ఆదేశించినట్టుంది. అత్తయ్య నిర్ణయానికే కట్టుబడి ఉందాము, అందరం కూడా పాత విధంగానే సంతానాన్ని ఎవరైతే మొదట ఘట్టమనేని వంశానికి ఇస్తారో వాళ్ళకే ముక్కు పుడక ఇచ్చేలా ఒప్పుకుందాం అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అదే ఫైనల్, ఎవరు కూడా మార్చొద్దు అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. అవును ఇదే ఫైనల్, ఎవరు కూడా ఇక మార్చడానికి వీలు లేదు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇక మరోవైపు అవని పంతులు గారు ఇలా ఎవరికైతే అమ్మవారు బుద్ధి చెప్పాలనుకుందో వాళ్ళ ఒంటి మీదకి రావటం ఎక్కడైనా చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈ అవని మరీను కోడి నెత్తి మీద బొచ్చుని పెట్టి పీకినట్టు పీకేస్తుందని కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే వేదవతి, మేము ఎన్నో పుణ్యకార్యాలు చేశాము, ఎన్నో పూజలు చేశాము, కానీ ఇలాంటిది ఎక్కడ కూడా చూడలేదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది.
ఎక్కడా కూడా కని విని ఎరగనివి జరగటమే విచిత్రం అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నువ్వు ఆగన్నయ్య పంతులు గారు మీరు చెప్పండి అని చెప్పి శ్రీకర్ అడుగుతుంటాడు. నేను కూడా ఎక్కడా చూడలేదు, కానీ నాకైతే ఒకటి అర్థమైంది, వేదవతి గారి మాటను ధిక్కరించినందుకే అమ్మవారు ఆగ్రహించిందని అర్థమైంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అమ్మవారు ఆగ్రహానికి గురైనందుకు ఏదైనా ప్రా ప్రాపక్షాలను ఉంటే పంతులు గారు అని చెప్పి అవని అంటుంటే ఉంటుందమ్మా తప్పకుండా అని చెప్పి పంతులు గారు అంటుంటారు. కానీ అది చాలా కష్టమైన పని, మీరు చేయగలరో లేదో అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే మా నిహారిక తప్పకుండా చేస్తుంది. కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని తన చిటికిన వేలి మీద నిలబెట్టినట్టు మా నిహారిక కూడా ఎంతటి కష్టమైన పనులైనా చేస్తుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నా వల్ల కాదు అవని, అమ్మవారు ఒంటి మీదకి వచ్చి ఒళ్ళంతా కూడా పచ్చి పుండున్నట్టుంది అని చెప్పి నిహారిక అంటూ ఉంటే అదేంటమ్మా అలా అంటున్నావు, పాప ప్రక్షాళన వెంటనే చేసుకోవాలి, మన బట్టల పైన ఏదైనా మరక పడితే వెంటనే శుభ్రం చేసుకుంటాం కదా, అలాగే దేవుడికి సంబంధించినట్టు కూడా వెంటనే చేయాలి అని చెప్పి ముత్తైదులంతా చెప్తూ ఉంటారు. పంతులు గారు నిహారిక చేస్తుంది మీరు చెప్పండి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. రాత్రంతా ఉపవాసం ఉండాలి, పదకొండు చన్నీటి బిందెలతో స్నానం చేసి ఒంటి కాలు మీద నిలబడి లలిత సహస్రనామం చదవాలి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే పొద్దున కల్లా నా భార్య పోతుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. పరిహారం చెప్పమన్నారు, చెప్పాను, చేయటం చేయకపోవడం మీ ఇష్టం అని చెప్పి పంతులు గారు అంటారు. అత్తయ్య గారి మాటలకు విలువేయాలనుకుంటే చెయ్యి నిహారిక అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇదంతా చూస్తుంటే ప్రతిపక్షాల కుట్రలా అనిపిస్తుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే నీకంతా అనుమానం, కాసేపు నోరు మూసుకోరా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. సరే అమ్మా నేను వెళ్ళొస్తానని చెప్పి పంతులు గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నిహారిక, నాకు పిల్లలు పుట్టకూడదని చెప్పి నువ్వు నేను తాగబోయే పాలల్లో ట్యాబ్లెట్స్ కలిపావు కదా, అంతేకాకుండా ముక్కు పుడక సొంతం చేసుకోవాలని నువ్వు వేసిన ప్లాన్లకు అమ్మవారు నిన్ను బాగా శిక్షించింది అని చెప్పి లావణ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నిహారిక పాత పక్షాలకు రెడీగా ఉండు అని చెప్పి శ్రీకర్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తరువాత అమ్మ అవని దగ్గరుండి నిహారికతో ప్రాత ప్రక్షాళన చేపించు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే తప్పకుండా అత్తయ్య, మీరు ఆదేశించిన తర్వాత నేను చేయకుండా ఉంటానా అని చెప్పి అవని అంటుంది. ఇక వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఏ నిహారిక, నువ్వు ఎన్ని కుట్రలు చేసినా నీ కుట్రలను తిప్పి కొడుతూనే ఉంటాను, ఈరోజు రాత్రి ప్రాత ప్రక్షాళన చేయడానికి రెడీగా ఉండు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇంకెన్ని రోజుల్లే, రెండు రోజుల్లో నువ్వు ఎలాగో ఓడిపోతావు, అందరి ముందు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్తావు అని చెప్పి నేను రెండు రోజుల సంగతి గురించి ఆలోచించట్లేదు, ఈ రాత్రికి జరగబోయే ప్రాత ప్రక్షాళన గురించి ఆలోచిస్తున్నానని చెప్పి అవని అంటుంది. ఏంటి అమ్మవారు నీకు పూనిందా? నువ్వు ఎన్ని వేషాలు వేసినా నీ వేషాలను తిప్పికొట్టడానికి నేను రెడీగా ఉంటాను.
రెడీగా ఉండు రాత్రికి ప్రాతః ప్రక్షాళన చేయడానికి అని చెప్పి అవని అంటూ ఉంటే ఇక నిహారిక కోపంగా చూస్తూ ఉంటుంది. నువ్వు కోపంలో ఉన్నప్పుడు నీ బుగ్గలు భలే బూరుల్లా ఉబ్బుతాయి, చూడటానికి ముద్దొస్తున్నాయి అని చెప్పి నిహారిక బుగ్గలను గట్టిగా ఒత్తుతుంటే ఉసే అవి చేతులా లేకపోతే ఇనప రాడ్లా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. బాయ్ బేబీ, రాత్రికి ప్రాతః ప్రక్షాళన చేయడానికి రెడీగా ఉండు అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.